Hi Mithali, how are you? Hi yaar, congratulations. Hi yaar, how are you? Namaskaram amma, బాగున్నారా? Come, hi Nachini, how are you? మీకు లాస్ట్ టైం చెప్పాం మా మంగళగిరి షాల్ it is sir. Congratulations Mithali, అయ్యే brought us good luck.
Thank you.
Okay. Okay. How's it been? Exciting, huh? That's what she told me last night. <laughs> Five o'clock, huh?
Five forty కొంచెం delay.
How are you? Good. Good. Proud of you. Please come. Hmm. ఎక్కడమ్మా నేటివ్ ప్లేస్ ఎక్కడ?
సార్ కడప సార్, విర్పనాన్పల్లి.
ఎరుపునాయనపల్లి. ఫాదర్ ఏం చేస్తారు?
Father government employee, foreman electrician, A P Genco sir.
A P జంకోలో పనిచేస్తారు. ఎక్కడ మీ కడపలో ఆర్టీటీపీ ఉన్నా లేదంటే అక్కడ పనిచేస్తారు.
R T P sir.
గుడ్. ఎట్లా వచ్చింది నీకు స్ఫూర్తి? What is your, మీ ఇంట్లో మీ నాన్న చెప్పాడా ఎట్లా?
అంటే మాది జాయింట్ ఫ్యామిలీ సార్. లైక్ మేమందరం ఒక చోట పెరిగాం సార్, ఫోర్ మెంబర్స్. మా మామకి ఇష్టం అనమాట క్రికెట్ అంటే. సో అంటే ఆయన కుదరలేదు సార్ ఆడడం, సో అందుకు నాతో ఆడిపించేవాడు.
అచ్చా, మీ మామ అంటే మీ అమ్మ బ్రదరా?
మేనత్త కొడుకు సార్, బావ అవుతారు.
మేనత్త కొడుకు. ఓకే. గుడ్. ఇంకా ఎన్నేళ్ళ నుంచి ఆడుతున్నావు ఇప్పటికి?
ప్రొఫెషనల్గా అయితే ఫైవ్ ఇయర్స్ అవుతుంది సార్.
ఐదు సంవత్సరాల నుంచి.
ఎస్.
అంత మునుపు చిన్నప్పుడు?
అంత మునుపు నేను అథ్లెటిక్స్లో ఉండేదాన్ని సార్. ఇంకా ఖోఖో నేషనల్స్ ఆడాను. బ్యాడ్మింటన్ ఆడినాను సార్, అంటే కాంపిటీషన్స్ ఏం చేయలేదు, జస్ట్ ప్రాక్టీస్.
నీకు ఎక్కడ గ్రౌండ్ ఎక్కడ ఉంది అక్కడ?
సార్ ధర్మల్లో మేమున్న చోట ఉంది సార్ గ్రౌండ్.
ఓకే, థర్మల్ దగ్గర
జెన్కో గ్రౌండ్.
జెన్కోలో ఉంది. అక్కడ ఏమి అంతా ప్లేకి ఆడుకోవడానికి అన్నీ ఉన్నాయా? గ్రౌండ్స్ అన్నీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా?
క్రికెట్ వరకు అయితే అంతేం లేదు సార్, మిగతా గేమ్స్ అన్నిటికీ బాగానే ఉంది సార్.
ఉమ్,
ఇప్పుడిప్పుడు సిమెంట్ది అవన్నీ వేసారు సార్.
ఉమ్. గుడ్. అది పని చేసింది నీకు, పనికొచ్చింది.
ఆ, సార్.
ఆర్టీపీపీ పనిచేసింది అన్నమాట ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఉమ్, ఇప్పుడు చిన్న వయసులో వచ్చావు. ఇప్పుడు ఏంటి నీ అంబిషన్ ఏంటి?
అంబిషన్ అంటే ఆడాలి సార్, ఇంకొక సెవెన్ ఎయిట్ ఇయర్స్ ఆడాలి సార్ ఇండియా, ఇలా కంటిన్యూ.
ఉమ్, ఉమ్. నీకు ఎవరు కోచ్ ఎవరు అక్కడ అప్పట్లో?
ఎక్కడ సార్? ఇంటి దగ్గర సార్.
ఇంటి దగ్గర?
ఇంటి దగ్గర అంటే మా మామే చేపించేవాళ్ళు సార్ నాకు చిన్నప్పటి నుంచి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకా నేను ఫ్రెండ్స్తో ఆడేదాన్ని సార్ క్రికెట్.
అంతేగాని బయట ఎవరు మీకు గైడ్ చేసింది లేదు.
లేదు సార్, అంటే నేను ఎప్పుడైతే ప్రొఫెషనల్గా స్టార్ట్ చేయాలనుకున్నానో నేను అప్పుడు హైదరాబాద్కి మా మామ మాట్లాడిచ్చేసి కడప కడప అయినా సార్, సురేష్ సార్ అయినా సార్.
ఉమ్, ఉమ్,
సో ఆ సార్ అకాడమీకి వెళ్ళినాను సార్ ఒక టూ మంత్స్.
ఉమ్,
సో ఆ సార్ వల్లే నేను కడప అసోసియేషన్కి ఇంట్రడ్యూస్ అయ్యాను సార్.
ఉమ్. ఫస్ట్ టైం కడప స్టేషన్కి ఇంట్రడ్యూస్ అయ్యారు.
ఇంకా
ఉమ్,
ఇంకా అక్కడి నుంచి ఆ తర్వాత నైన్టీన్ ప్రాబుల్స్ అయ్యాయి సార్ ఏసీఏవి. ఇంకా స్టేట్, అక్కడ నుంచి స్టేట్ టీమ్ సెలెక్ట్ అయ్యాను సార్.
ఉమ్, ఉమ్,
ఆ ఇయరే నేను ఛాలెంజర్స్ కూడా సెలెక్ట్ అయ్యాను సార్, నైన్టీన్ ఛాలెంజర్స్.
ఉమ్,
తర్వాత మళ్ళీ ఆ ఇయరే ఎన్సీఏ కూడా సెలెక్ట్ అయ్యాను. సో ఇంకా ఇంకా అలా ఒక అది first year sir, four years అలానే అయిపోయింది సార్.
ఉమ్.
ఇంకా లాస్ట్ ఇయర్ ఆప్షన్లో డబ్ల్యూపీఎల్ దానికి సెలెక్ట్ అలా
బ్రిలియంట్ పిల్లలు ఉన్నారు, మీరు ఏమైనా చేయగలుగుతారు. ఓసారి ఐడెంటిఫికేషన్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, వ్యవస్థలో కొన్ని లోపాలు కూడా ఉంటాయి. వ్యవస్థలు ఎంత బాగున్నా ఆ వ్యవస్థలు హెడ్ చేసే వ్యక్తుల్లో కూడా కొన్ని కొన్ని లైక్స్, డిస్లైక్స్, ప్రమోషన్స్ ఇవన్నీ ఉంటాయి. దానివల్ల మెరిట్ ప్రమోట్ కాదు ఒక్కోసారి. నీకు అలాంటి అనుభవాలు ఏమైనా వచ్చాయి చిన్న వయసులో?
అలా ఏం లేదు సార్.
అన్నీ
అంటే నాకు అంటే నేను ఎంత బాగా వేసినా నాకే వికెట్స్ వచ్చాయి కాదు సార్ యాక్చువల్గా సర్టన్ టైంలో.
ఉమ్,
సో మేబీ అందుకే ఏమో అనుకుంటాను సార్, అంతేగాని అలా ఏం లేదు.
ఉమ్.
ఎండ్ ఆఫ్ the day ఎవరైనా వికెట్స్ చూస్తారు.
అదే అట్లా. నిన్న గేమ్ ఆడినప్పుడు నువ్వు ఎట్లా చేయగలిగావు?
సరే, అంటే జస్ట్ నా స్ట్రెంత్కి ఇద్దాం, నాకు ఏమొచ్చో అది చేద్దాం అనుకునే వెళ్ళాను సార్.
ఉమ్, ధైర్యంగా. ఉమ్,
జస్ట్ అది చేయడానికి ట్రై చేసాను సార్. సో మంచిగా అయింది,
ఉమ్. ఆ మూమెంట్లో నీకేమనిపిస్తుంది ఇప్పుడు?
బాగుంది సార్. అంటే లైక్ అంటే చెయ్యాలి అనుకున్నది చేసినాను నేను sir. So happy sir. పర్లేదు.
అంటే నీ శక్తి నీకు తెలిసిందే ఇప్పుడు?
అంటే ఒకసారి ఒక శక్తి వాళ్ళకి తెలియదు, ఇన్నర్గా ఇంటర్నల్గా ఉండే శక్తి. ఆ టైమ్లీ ఆ స్ఫూర్తి వచ్చినప్పుడు ఆ presence of mind it will clinch the event అన్నమాట. ఇప్పుడు నువ్వు ఆ మూమెంట్లో చాలా బ్రహ్మాండంగా టైమ్లీ ఆడావు. ఆడిన దానివల్ల నీకు ఏమైంది? ఒకేసారి దేశం ప్రపంచం మొత్తం గుర్తింపు వచ్చింది, అంతే కదా?
ఎస్.
అంటే ఆ spur of the moment, that is the power of human beings అన్నమాట. మనకుండే శక్తి అది. ఆ శక్తిని కొంతమంది ఉపయోగించగలుగుతారు. అప్పుడు నువ్వు అన్నీ మర్చిపోయి గేమ్ ఆడాలి, గెలవాలి, నీకు అవకాశం వచ్చిందనే విధంగా నువ్వు ముందుకు వెళ్ళిపోయావు, అంతేనా?
అంతే.
నువ్వు అనుకున్నావు ఎంత పేరు వస్తుందని?
లేదు సార్.
అనుకోలేదా?
అంటే నేను నాకు కొంచెం అంటే నేను కొంచెం ఇంట్రోవర్ట్ సార్, కొంచెం ఎంత తక్కువ ఉంటే అంతే మంచిది అనుకున్నాను.
ఇప్పుడు నువ్వు కాన్ఫిడెంట్గా ఉండాలి.
Yes.
From now onwards కాన్ఫిడెంట్గా ఉండాలి, ప్రోయాక్టివ్గా ఉండాలి.
yes. ఎస్.
అంటే నీకు లైఫ్లో కొన్ని కొన్ని ఇంటరాక్షన్స్ వస్తూ ఉంటాయి. అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే ఆకాశమే హద్దుగా మీరు ఎదుగుతారు. అక్కడ విత్డ్రా అయినా, లేకుంటే కాంప్లసెన్సీ వచ్చినా, లేకుంటే ఎగో ప్రాబ్లం వచ్చినా, నాకు అన్నీ తెలుసు అని ఆలోచన వచ్చినా అక్కడ నిలిచిపోతారు, లేకుంటే అక్కడి నుంచి డౌన్ఫాల్ స్టార్ట్ అవుతుంది.
ఎస్.
ఇది నీకు ఒక అదృష్టం అనొచ్చు, ఒక గోల్డెన్ ఆపర్చునిటీ నీకు. నీ జీవితానికి పేరు ప్రతిష్ట సెటిల్ కావడానికి ఒక తలుపు అన్నమాట. దాన్ని నువ్వు ఉపయోగించుకోవాలి.
ఎస్.
అప్పుడు నీకు you will become asset for the nation.
Yes.
దేశానికి ఒక అసెట్గా తయారవుతుంది. Good.
Thank you.
I think first time I met uh, five months ago. I think last time it was in last.
లేదు లేదు సార్, మొన్నే Sir, world కప్కి ముందే sir, One one two months
Yeah.
One, uh, yeah,
అవుతుంది
That's it. Two months since we
that's it, not five
sir.
first met, huh?
months, yeah. Two, three months, yeah.
Two months, really? Three months.
They came to Vizag for the camp, yeah, World Cup camp.
Camp ki Vizag వెళ్ళి. <clears throat> So I met her first time, sir. Like first time I met Mithali and always having a good interaction. అప్పుడు ఎక్కువ మాట్లాడలేదు సార్ అసలు. But then uh, just to hear from her and the struggle that she went through to come to the level that she has. అంటే మధ్యలో ఫ్యామిలీ కూడా చూద్దాం చేద్దాం ఆలోచిద్దాం అని టూ ఇయర్స్ అట్లా అవుతాం. మళ్ళీ కోవిడ్ వచ్చింది ఒక two years. So it was amazing interaction, very inspiring.
ఏమన్నా నీ మీద మీ ఫ్యామిలీ ఏమన్నా ఖర్చు పెట్టారమ్మా? మినిమం మనీ ఏమన్నా?
సార్.
క్రీ క్రికెట్ వరకు ఎంత ఖర్చు పెట్టుంటారు?
త్రీ త్రీ పట్టింది.
త్రీ ల్యాక్స్ ఖర్చు పెట్టారు.
గుడ్.
అంటే నేను స్టేట్ ఆడిన తర్వాత నాకు ఖర్చులకి నాకు డబ్బులు వచ్చేసాయి సార్. అంటే
స్టేట్ ఆడిన తర్వాత నీకే వస్తుంది.
ఆ, నాకు బీసీసీఐ మ్యాచ్ ఫీ అవన్నీ వచ్చేసి. సో అప్పుడు కొంచెం నేను నాకు అంత అవసరం పడేది కాదు సార్. అంటే ఏ- ఏమన్నా పెద్దవి స్పైక్స్ అవి కొనుక్కోవాలంటే డాడీని అడిగేదాన్ని. నార్మల్ ఖర్చులకి నా దగ్గర ఉండేది.
ఫాదర్ సప్లిమెంట్ చేశాడా మీకు ఈ ఖర్చు అంతా?
ఆ, సార్, ఫాదర్.
ఫాదర్ చేశాడు. వెరీ అంటే ఒక్కొక్కరు స్టోరీ ఒక్కొక్క ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉంటుంది. భగవంతుడు ఒక్కొక్కసారి ఒక అదృష్టాన్ని ఇస్తారు, జాక్పాట్ కింద అందరి లైఫ్లో వస్తాయి. దాన్ని అందిపుచ్చుకుంటే అక్కడికి వెళ్ళిపోతాం. గుడ్, చాలా proud of you.
Thank you.
We are all very happy. ఏంటమ్మా?
They have done a eighty-three movement, sir. eighty-three was a turning moment for Indian cricket when we won World Cup. The women winning and home ground, like a turning moment. And that stadium, that energy that I saw arose up, uh, was something I've not seen. Uh, at least either match will sir. That day was like the energy, the amount of cheering, next level. She made it very tense match. <laughs> All of us were on the edge of our chairs, sir. We enjoyed it so much.
This is a, from the beginning, cricket is a glamorous uh, game.
Yes.
Play. Even I used to conduct uh, chess competitions. ఇక్కడ విజయవాడలో
She was also, yeah, she was also
Ramji garu.
వీళ్ళందరూ అప్పటి నుంచి Promote చేసేవాడు.
sir.
హైదరాబాద్లో సో మెనీ టైమ్స్ ఈ చెస్ కాంపిటీషన్స్ పెట్టడం, ఇంటర్నేషనల్ కాంపిటీషన్స్ పెట్టడం. విశ్వనాథ్, అప్పట్లో విశ్వనాథ్ బాగా ఆడేవాడు, అతను పంపించింది. సో ఆల్ గేమ్స్ని ప్రమోట్ చేయాలి. ప్రతి ఒక్కరికి గేమ్స్ అనేది జీవితంలో ఒక పార్ట్ ఆఫ్ their life. ఒక హెల్తీ సొసైటీ ఉండాలంటే, హ్యాపీ సొసైటీ ఉండాలంటే గేమ్స్ కూడా పార్ట్ ఆఫ్ their life ఉండాలి. రెండోది కూడా గేమ్స్ వల్ల, స్పోర్ట్స్ వల్ల ప్రతి ఒక్కరు ఎంగేజ్ అవుతూ ఉంటారు. National unity and also pride. రెండోది వాళ్ళకు కూడా హెల్త్, ఫిట్నెస్, లైఫ్ లాంగ్ ఆడాలనేది నా కోరిక. ఏదో game. All the best. Congrats.
Sir, selfie దిగుదాం సార్.
రండి.
అలాగే. Entire team, sir. Uh,
మీరు ఉండండి.
with her name, sir. Oh, thank you.
ఇప్పుడు మీరందరూ స్పోర్ట్స్ పీపుల్ ఉన్నారు కాబట్టి we are proud of her. అందుకే ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే ఆ అమ్మాయికి గ్రూప్ వన్ సర్వీస్ అనౌన్స్ చేస్తాం.
Don't steal it.
ఒక two and half crores prize money ఆ అమ్మాయికి కడపలో హౌస్ సైట్ ఇచ్చి పర్మనెంట్గా ఇంకా కేర్ ఆఫ్ అడ్రస్ కానీ అవన్నీ బాధలు లేకుండా చేస్తాం. ఏ కావాలన్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఆవిడ చేయాల్సింది లాంగ్ టెన్యూర్ ఆడి దేశానికి పరువు ప్రతిష్ట పెంచాలి, తెలుగు బిడ్డగా గర్వించే విధంగా నువ్వు చేయాలి. చేస్తావా?
అప్కమింగ్ కదా,
రమ్మా, నువ్వు ఎక్కడమ్మా? Vijayawada.
Upcoming.
Under twenty three sir.
Okay
Okay, sir.
okay again I wish all the best.
Sir.
Good luck. Okay అమ్మా, thank you. Thank you.